తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ కృషి అమృత్ గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ కేంద్ర క్షేత్రంలో నూతనంగా నిర్మించిన ఐసీఆర్పీలకు మరియు పాత ఐసీఆర్పీలకు మాస్టర్ ట్రైనీ ధనలక్ష్మి ఆధ్వర్యంలో తాళ్లరేవు మండలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు ఖర్చులు తక్కువతో అధిక దిగుబడులు సాధించే విధంగా దాళ్వా పంటకు సంబంధించి ఏ సమయంలో ఏ విధమైన కషాయాలు ఉపయోగించాలి అనే అవగాహనతో కూడిన శిక్షణ ఇవ్వడం జరిగింది. Kakinada జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామం ప్రకృతి వ్యవసాయ రైతు ధూళిపూడి వెంకటరమణ ప్రకృతి వారి పొలంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రకృతి రైతు ధూళిపూడి వెంకటరమణ, సతీష్, చిరంజీవి, వెంకటలక్ష్మి, ఝాన్సీ, అరుణ, రవలి, భవానీ, దుర్గా, సబ్బవరపు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వద్దు, తీసేయాలి.
పట్టుకుంది.
మన దుల్లిపూడి బాబీ సారు వాళ్ళ యొక్క గో అమృత్ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఈ ట్రైనింగ్ ఐసీఆర్పీలు అలాగే ఓల్డ్ ఐసీఆర్పీని కూడా కలిపి నిన్నైతే ఏటీఎం మోడల్ పైన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఈ రోజు వచ్చేసరికి ఏ గ్రేడ్ మీద వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి, నిన్న అయితే బీజామృతం ఏ విధంగా తయారు చేయాలి అన్న దానిపైన మన వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు వచ్చేసరికి నీమాస్త్రానికి సంబంధించి ప్రాక్టికల్గా వీళ్ళతో చేయించి చూపించడం జరుగుతుంది. అలాగే దీని యొక్క ఉపయోగాల కోసం కూడా వీళ్ళకి వివరించడం జరిగింది సార్. ఇది రెండవ రోజు ట్రైనింగ్లో భాగంగా. అలాగే వీళ్ళు వీళ్ళకి ఇచ్చిన పంచాయతీలు ఏవైతే ఉన్నాయో అక్కడున్న రైతులకు ఇదే విధంగా వీళ్ళు రైతులతో మాట్లాడి ప్రకృతి వ్యవసాయం కోసం వారికి వివరించి ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తారన్న ఉద్దేశంతో మన దూళ్ళపూడి బాబీ సార్ ఆధ్వర్యంలో ఆయన యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
తాళ్లరేవు మండలం భీమలవరం పంచాయతీలో గల కృషి అమృత్ గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఈరోజు మాస్టర్ ట్రైనర్ ధనలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అలాగే యూనిట్ ఇన్ఛార్జ్ సతీష్ ప్రోత్సాహంతో మన మల్లవరం పంచాయతీలో ఉన్నటువంటి ఐసీఆర్పీలు పాత వాళ్ళు మరియు కొత్త వాళ్ళందరితో కూడా టీం కింద ఏర్పాటు చేసి నియమాస్త్రం తయారు చేయడం మీద ఈవేళ వీళ్ళకి అవగాహన సదస్సు పెట్టి నియమాస్త్రం తయారు చేయడం శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా నియమాస్త్రానికి కావాల్సిన వేపాకు, అలాగే గోమూత్రం, గోపేడతో ఈ యొక్క నియమాస్త్రం తయారు చేస్తారు. వీళ్ళందరూ కూడా ఇది నేర్చుకోవడం వల్ల, ఈ నియమాస్త్రం వల్ల ఉపయోగాలు ఏంటంటే రైతులు కూడా తెలుసుకోవాల్సింది, ప్రకృతి వ్యవసాయంలో పెట్టుబడులు తక్కువ ఉంటాయి, ఫలితాలు ఎక్కువ ఉంటాయి అన్నది నిర్ధారణకే ఇవన్నీ కూడా ప్రయోగాలు చేయడం జరుగుతుంది. నియమాస్త్రం వల్ల ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా ఆకుమడి దశలో ఉన్నాయి. ఆకుమడిలో ఎటువంటి పురుగులు చేరకుండా ఈ యొక్క నియమాస్త్రం స్ప్రే చేయడం వల్ల ఈ పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆకుమడి వేసిన ఇరవై రోజులకి ద్రవజీవామృతం ఒకటి స్ప్రే చేయడం జరుగుతుంది. ఆ ద్రవజీవామృతం కూడా శనగపిండి, అలాగే బెల్లం, ఆవుమూత్రంతో తయారు చేయడం జరుగుతుంది. పుట్టమన్ను కొంచెం సున్నం వేసి తయారు చేయడం జరుగుతుంది. దాన్ని వేయడం వల్ల ఏంటంటే ఆకుమడి యొక్క గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. రైతులందరూ కూడా ఏంటంటే యూరియాలు వేసి, డిఏపీలు వేసి మామూలుగా వ్యవసాయం చేస్తూ ఉంటారు. మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ విధమైన అన్నీ కూడా చేయడం వల్ల ఆరోగ్యకరమైన పంట వేస్తాం, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుందన్న నినాదంతోనే ఈ యొక్క కృషి అమృత్ గో ఆధారిత వ్యవసాయ క్షేత్రంలో ఈ యొక్క ప్రయోగాలన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా వచ్చి చూసి మీరు కూడా ఆచరించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.